హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు వీడియోలో ఫారం కోడి కూరను నాటుకోడి కూరలా టేస్టీగా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మా సైడ్ ఫారం కోడిని జుట్టు కోడి, గుడ్డు కోడి అని కూడా అంటారు. ఈ ఫారం కోడి కూరను సరైన పద్ధతిలో నేను చూపించిన విధంగా వండుకుంటే నాటుకోడి కూరలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫారం కోడి కూర చేసుకోవడం కోసం నేను వన్ కేజీ ఫారం కోడి మాంసం తీసుకున్నాను. అలాగే మూడు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కూరలో వేసుకునే మసాలా కోసం మిక్సీ జార్లోకి ముప్పై గ్రాముల అల్లం ముక్కలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, పది జీడిపప్పులు, నానబెట్టుకున్న ఒక స్పూన్ గసగసాలు వేసుకొని మిక్సీ పట్టుకుని పక్కనుంచుకోవాలి. కర్రీ చేసుకోవడానికి కళాయిలోకి నూట యాభై గ్రాముల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అందులో ఒక బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక స్టార్ పువ్వు, నాలుగు లవంగాలు వేసుకుని అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత అందులో మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. మసాలా పేస్ట్ వేగిన వెంటనే చికెన్ వేసుకొని అందులో ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కళాయి పైన మూత పెట్టి చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయి నూనె పైకి తేలాక కర్రీలో టేస్ట్కి సరిపడా రెండు నుంచి మూడు స్పూన్ల కారం వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కర్రీని రెండు నిమిషాలు ఉడికించుకుని కర్రీలో గ్రేవీకి సరిపడా అంటే ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసి కలిపి కళాయి పైన మూత పెట్టి కర్రీని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫారం కోడి మాంసం కూడా నాటుకోడి మాంసంలా చాలా గట్టిగా ఉంటుందండి. కాబట్టి కర్రీ ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా కాకుండా ఫారం కోడి మాంసాన్ని త్వరగా ఉడికించుకోవడానికి నేను ఒక టిప్ షేర్ చేస్తాను. మీ ఇంటి దగ్గర పచ్చి బొప్పాయి అంటే పచ్చి పపాయ ఉంటే చెక్కు తీసుకుని రెండు మీడియం సైజ్ బొప్పాయి ముక్కలు ఉడుకుపట్టిన చికెన్ కర్రీలో వేసి కలిపి కర్రీని ఉడికించుకుంటే ఫారం కోడి మాంసం చాలా త్వరగా ఉడికిపోతుంది. కర్రీని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకున్న తరువాత చికెన్ పీస్ మెత్తగా ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. కర్రీలో బొప్పాయి ముక్కలు వేసుకున్నాం కాబట్టి చికెన్ పీస్ మెత్తగా ఉడికిపోతుంది. కర్రీలో వేసుకున్న బొప్పాయి ముక్కలు తినాలి అనుకుంటే కర్రీలోనే ఉంచుకోండి, లేకపోతే తీసి బయటపడేయండి. చివరిగా కర్రీలో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుని దించేసుకుంటే నాటుకోడి కూరలా ఎంతో రుచిగా ఉండే ఫారం కోడి కూర రెడీ అయిపోతుంది.
నేను చూపించిన ఈ పద్ధతిలో మంచి మసాలా వేసుకుని చిన్న టిప్స్తో ఫారం కోడి కూర వండుకుని తిన్నారంటే నాటుకోడి కూర తిన్నట్లే ఫీల్ అవుతారు. మీరు కూడా ఫారం కోడి కూరను ఈ విధంగా వండుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.